bigboss Telugu season 7లో ప్రస్తుతం 12వ వారం ఆట కొనసాగుతుంది. ఈ వారం సీక్రెట్ టాస్క్తో పాటు డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండడంతో బిగ్ బాస్ రేటింగ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. దీంతో ఫైనల్ వరకు ఇదే టీఆర్పీని మెయింటైన్ చేయాలని బిగ్ బాస్ సూచిస్తున్నాడు. దానికోసం భారీ స్కెచే వేస్తున్నాడట బిగ్ బాస్. గత సీజన్ ఫినాలే కంటే భిన్నంగా ఈసారి ఫైనల్ను సరికొత్తగా ప్లాన్ చేస్తున్నారట బిగ్ బాస్ టీం. ఇది బిగ్ బాస్ సీజన్ 7 కాబట్టి ఆ పేరుకు సూట్ అయ్యేలా కొన్ని మార్పులు చేస్తున్నారట. ఆ మార్పుల్లో భాగంగా ఈసారి ఫైనల్లో టాప్ 7 ఉంచుతారట. గతంలో జరిగిన సీజన్ను ఒకసారి పరిశీలిస్తే ఫైనల్లో టాప్ 5 కంటెస్టెంట్స్ మాత్రమే ఉండేవారు. కానీ ఈసారి సీజన్ ఉల్టా పుల్టా కాబట్టి డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారంట. సీజన్ 7 పేరుతో పాటు ట్యాగ్ లైన్ ఉల్టా పుల్టా కాన్సెప్ట్ కూడా ఫైనల్లో కనపడేలా ఆ గ్రాండ్ ఎపిసోడ్ను రెడీ చేస్తున్నారట బిగ్ బాస్ టీం. ఇదే నిజమైతే మరో 3 వారాల్లోనే ఈ సీజన్ కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం హౌస్లో మొత్తం 10 మంది మాత్రమే ఉన్నారు. ఈ వారం డబల్ ఎలిమినేషన్లో ఇద్దరు ఎలిమినేట్ అవుతారు. ఆ తర్వాతి వారం కూడా ఒకరు ఎలిమినేట్ అయితే అప్పుడు బిగ్ బాస్ కావాల్సిన ఫిగర్ టాప్ 7 మిగులుతారు. సో మొత్తానికి టాప్ 7 కోసం ఈ వారం నుంచే బిగ్ బాస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాడని అర్థమవుతుంది. మరోవైపు టాప్ 7 కాన్సెప్ట్తో కంటెస్టెంట్స్ కూడా మంచి అవకాశం లభిస్తుందని బిగ్ బాస్ అనలిస్టులు చెప్తున్నారు. మరి bigboss Telugu season 7లో టాప్ 7 నిలిచే హౌస్ మేట్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.